Hi, hello, welcome to Triangle Media. నేను మీరాని. బిగ్ బాస్ తెలుగు హిస్టరీలో తొలిసారి సీజన్ 7లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనే పద్ధతి పెట్టారు. ఇది బాగానే వర్కౌట్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా అర్జున్ అంబటి హౌస్లో అడుగుపెట్టిన తరువాత టాస్కుల్లో మిగిలిన కంటెస్టెంట్లకి గట్టి పోటీ ఇచ్చాడు. కానీ మధ్యలో రావడం వల్ల ఓటింగ్ విషయంలో అర్జున్కి దెబ్బ పడింది. దీంతో టాప్ 5లోనే వచ్చేశాడు. అలానే మరో కంటెస్టెంట్ అశ్విని కూడా ఉన్నది కొద్ది వారాలే అయినా తన క్రేజ్ ని పెంచేసుకుంది. దీంతో బిగ్ బాస్ 8లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండబోతుందనే విషయం ఇప్పటికీ ఆడియన్స్ కి ఐడియా ఉంది. అయితే గత సీజన్ లో చేసినట్లు 5వ వారంలో హౌస్ లోకి పంపిస్తారా లేక ఒక్కొక్కరిగా ఒక్కో వారం వదులుతారా అనే దానిపై క్లారిటీ ఇంకా రాలేదు. కానీ హౌస్ లోకి అడుగు పెడుతున్న కొంతమంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల లిస్టులో అయితే కన్ఫర్మ్ అయింది. ఈ విషయం ఇప్పుడు చూద్దాం. ఈసారి హౌస్ లోకి కొత్త కంటెస్టెంట్లతో పాటు గత 7 సీజన్లో ఆల్రెడీ హౌస్ లోకి అడుగుపెట్టిన కొంతమంది కంటెస్టెంట్లు ఉండబోతున్నారట. ఇందులో ముగ్గురు ఇప్పటికే ఫైనల్ అయిపోయారు. అందులో మొదటి క్యాండిడేట్ jabardasth rohini. గతంలో బిగ్ బాస్ సీజన్ 3లో రోహిణి మెరిసింది. టాస్కుల విషయం పక్కన పెడితే హౌస్ లో కామెడీ మాత్రం పండించేసింది. అందులో ఈసారి సీజన్ లో పెద్దగా కామెడీ చేసే కంటెస్టెంట్లు ఎవరూ లేకపోవడంతో రోహిణిని లోపలికి పంపిస్తున్నారట. అలానే Bigg Boss season 4 contestant Mukku Avinash కూడా మరోసారి హౌస్ లోకి వెళ్ళబోతున్నాడు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ avinash ను పంపేందుకు ఇప్పటికే బిగ్ బాస్ టీం ఫిక్స్ అయిపోయిందట. avinash కూడా తన రోత కామెడీతో బాగానే లాక్కొస్తాడు. ఇక బిగ్ బాస్ సీజన్ 1లో దుమ్ము దులిపిన హరితేజను కూడా ఈసారి పంపిస్తున్నారట. అప్పుడైతే అంతా పద్ధతి పరమార్థం అంటూ ఉన్న హరితేజ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో హరితేజ ఇస్తున్న గ్లామర్ ట్రీట్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరి హరితేజ హౌస్ లోకి వస్తుందంటే గట్టిగానే బజ్ వచ్చే అవకాశం ఉంది. పైన చెప్పిన ముగ్గురు ఇప్పటికే కన్ఫర్మ్ కాగా rithu chowdary, గోరింటాకు సీరియల్ ఫేమ్ కావ్య కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. rithu chowdary, విష్ణుప్రియ జిగిరి దోస్తులు అన్న సంగతి తెలిసిందే. ఇక కావ్య ప్రస్తుతం హౌస్ లో ఉన్న నిఖిల్ కి బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారంటూ ఎప్పటి నుంచో రూమర్లు కూడా వచ్చాయి. కానీ దీనిపై వీరిద్దరూ లేదు లేదు అంటూనే ఇప్పటి వరకు లాక్కొచ్చారు. మరి హౌస్ లో సోనియాతో బాగా క్లోజ్ గా ఉంటున్న నిఖిల్ పరిస్థితి కావ్య వస్తే ఏమవుతుందో చూడాలి మరి.